Welcome to B R K news. So జనరల్గా బాడీ పెయిన్స్ చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కీళ్ళు కీళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. అసలు ఎందుకు ఈ పెయిన్స్ అనేవి వస్తాయి, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? సో హోమియో వైద్యంలో దీనికి ట్రీట్మెంట్ అనేది ఉందా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు వేదా హోమియోపతి క్లినిక్ నుంచి Dr Srinivas గారు, సీనియర్ హోమియో వైద్య నిపుణులు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా బాడీ పెయిన్స్ అంటే ఈ అప్పుడప్పుడు రావడం వేరు, కానీ కొందరిలో అయితే వేధిస్తూ ఉంటాయి, ఏళ్ల తరబడి ఉంటాయి.
యాహ్! అవునవును.
బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అసలు నొప్పి లేని మనిషి అంటే లేనే లేరు.
లేదండి. అవునండి.
ఎందుకు ఈ పెయిన్స్ అనేవి అంతగా వేధిస్తూ ఉన్నాయి? ఎందుకు వస్తున్నాయి చిన్న వయసులో? ఒకప్పుడంటే చాలా పెద్ద వయసు, కీళ్ళు కీళ్ళు అరిగిపోయాయి ఎప్పుడు వచ్చాయంటే ఓకే, కానీ ఇప్పుడు ఈ చిన్న వయసులో ఎందుకు వస్తున్నాయి?
యాహ్! ముఖ్యంగా ఈ బాడీ పెయిన్స్ కానీ, ఎముకల నొప్పులు గానీ, కీళ్ళ నొప్పులు గానీ, ఇయన్నీ కూడా మెయిన్‌గా మనం తీసుకుంటున్న ఫుడ్ ఆహ్, ఈ కాలంలో అయితే మనం తీసుకునే ఫుడ్‌లో కరెక్ట్ కాల్షియం కంటెంట్ గానీ, ప్రోటీన్ కరెక్ట్ ఫుడ్ గానీ కరెక్ట్ ఉండట్లేదు. జంక్ ఫుడ్ తీసుకోవడం గానీ, దాంతో పాటు మ్యాక్సిమం ఈ అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువయ్యేసరికి ఆహ్, చాలామంది సన్ ఎక్స్‌పోజ్ అవ్వట్లేదు. రొటీన్ వర్క్‌లో ఏసీలో పనిచేయడం, రొటీన్‌గా ఆహ్, వ్యాయామం అన్నది లేదు, ఎక్సర్సైజ్ లేదు. వీటి వల్ల బాడీలో జనరల్‌గా టాక్సిన్స్ అనేవి అక్యుములేట్ అయిపోతుంటాయి. ఆహ్, అలా కావడం వల్ల మెయిన్‌గా ఈ పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. సో, మెయిన్‌గా జాయింట్ పెయిన్స్‌లో మూడు రకాలుగా చెప్పొచ్చమ్మా. అంటే స మోడరేటు, మైల్డ్ అండ్ సివియర్. చాలామంది మైల్డ్ స్ ఆహ్, Joint Pains ఏవైతే వస్తుంటాయో అవి వస్తుంటాయి, పోతుంటాయి. బట్ మోడరేట్ అనేటివి కొంత డిసీజ్ పెథాలజీ డెవలప్ అవుతున్నప్పుడు వచ్చే పెయిన్స్. అవి కాకుండా సివియర్‌గా ఉండేవనేటివి సమ్ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ కానీ, స్ట్రక్చరల్ చేంజెస్ కానీ, అంటే జాయింట్స్‌లో మేజర్‌గా చేంజెస్ ఏమైనా వచ్చినప్పుడు వచ్చే పెయిన్స్ సివియర్‌గా ఉంటాయి. వాటికి మనం కరెక్ట్‌గా పెథాలజీ ఏంటి, వాటిని అంటే యాక్చువల్‌గా డయాగ్నోజ్ చేసి దాని రీజన్ ఏంటి యాక్చువల్లీ ఆ కాజ్ని కూడా ఫైండ్ అవుట్ చేసి మనం కంప్లీట్‌గా క్యూర్ అయ్యేలాగా చూసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు హోమియో వైద్యుల దగ్గరికి వస్తే అసలు వీటిని ఎట్లా తగ్గిస్తారు?
అవునండి.
ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది?
జనరల్‌గా అంటే as such disease diagnosis is common for any any system. అంటే రోగం అనేది ఏమొచ్చింది అంటే ఇప్పుడు జాయింట్ పెయిన్స్‌లో జనరల్‌గా మనం చెప్పుకోవాల్సినవి అయితే ఒక చాలా రకాలు ఉన్నాయి. కానీ మేజర్‌గా మనం చూసుకుంటే ఆస్టియో ఆర్థరైటిస్ అనేది కామన్‌గా కనబడుతుంటుంది. అండ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మనం ఎక్కువ చూస్తుంటాం. అదే కాకుండా గౌటీ ఆర్థరైటిస్ అని ఉంటుంది. అండ్ పోస్ట్ పైరెక్సియల్ అంటే ఫీవర్ వచ్చిన తర్వాత వచ్చే ఆర్థరైటిస్ అని ఉంటాయి.
అవును.
సో వీటిల్లో డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఒక్కొక్క దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆస్టియో ఆర్థరైటిస్ తీసుకుంటే ఇది ఎక్కువగా మేజర్ జాయింట్స్కి వస్తుంటుందండి. అంటే మోకాలు కానీ, హిప్ జాయింట్స్ కానీ. వీటికి ముఖ్యంగా ఏంటంటే జాయింట్స్లో అరుగుదల అన్నది స్టార్ట్ అవుతుంది. ఇది because of కొంత ఏజ్ ఒక ఫ్యాక్టర్ కావచ్చు, అండ్ దాంతోపాటు కాల్షియం డెఫిషియన్సీస్ కావచ్చు. ఈ ఆస్టియో ఆర్థరైటిస్లో ముఖ్యంగా కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ ఉండడం కానీ, లోపల మనకి గుజ్జు అనేది ఉంటుంది కదా, జనరల్గా జాయింట్స్ మనకు మొబిలిటీకి ఉపయోగపడే సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది, అది తగ్గిపోవడం వల్ల ఇంటర్నల్ ఫ్రిక్షన్ ఎక్కువగా పెరిగిపోయి అక్కడ ఉండే నర్వ్స్ అనేటి ఒత్తిడి కలగడం వల్ల పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. సో ఇది చాలా తరచూ కనబడేది. ఇది ఎక్కువగా ఏజ్డ్ పీపుల్లో అబౌవ్ సిక్స్టీ అబౌవ్ ఫార్టీ ఉన్న వాళ్ళు చాలామంది, almost ninety percent of the people are suffering. దీనికి ముఖ్యంగా హోమియోపతిలో ఏంటంటే సిమ్టమాటిక్స్ ట్రీట్మెంట్ ఉంటుందండి. అంటే వాళ్ళకు ఉండే పెయిన్ ఎంత సివియర్గా ఉంది, అరుగుదల ఎంత ఉంది, దాంతోపాటు వాళ్ళకి ఏమైనా సప్లిమెంట్స్ ఏమైనా అవసరం పడతాయా, ఇవన్నీ చూసుకొని మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేది రొమటాయిడ్ ఆర్థరైటిస్ చూసుకుంటే కనుక ఇది మెయిన్గా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఏంటంటే మనకు ప్రతి ఒక్కరిలో ఒక రోగనిరోధక శక్తి అనేది ఉంటుంది. సో ఈ డిసీజ్ మనకే అంటే మన రోగనిరోధక శక్తి మనకే వ్యతిరేకంగా వర్క్ చేయడం వల్ల, అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది సమ్ రీజన్స్ వల్ల. సో ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కేసెస్లో చాలామందిలో అంటే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళకి సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే డిసీజ్ రావడానికి కొన్ని మానసిక స్థితులు అవసర అవసరపడి ఉంటాయి. అంటే కొంతమందిలో ఏదైనా లాస్ కానివ్వండి, ఎవరైనా దగ్గర వాళ్ళు చనిపోవడం కానీ, ఎక్కువగా ఏదైనా విషయంలో ఎక్కువగా మదన పడ్డం, ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ టెన్షన్ పడ్డం, వీటి వల్ల కూడా ఈ ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది. సో దాంట్లో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్లో రొమటాయిడ్ ఆర్థరైటిస్లో ముఖ్యంగా ఈ స్మాల్ జాయింట్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయండి. ఈ కీళ్ళు ఎక్కువగా స్వెల్లింగ్ ఉంటుంది, మా ఫీవర్తో ఉంటుంది, మార్నింగ్ లేవగానే స్టిఫ్నెస్ వస్తుంది. అంటే ప్రొద్దున లేవగానే కీళ్ళని బాగా టైట్గా పట్టేసినట్టు అయిపోతాయి. కొంచెం మూమెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అవుతుంటాయి. దీనికి చాలా సంవత్సరాల తరబడి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. మిథోట్రిక్సైట్ అని సమ్ స్టీరాయిడ్స్ అవి వాడుతూ ఉంటారు. అవి వాడినా కూడా ఏంటంటే టెంపరీ రిలీఫ్ ఉంటుంది కానీ పర్మనెంట్గా తగ్గదు. హోమియోలో దీనికి మంచి పర్మనెంట్ క్యూరు, చాలా కేసెస్ తగ్గిన కేసెస్ ఉన్నాయి.
రుమటాయిడ్ ఆర్థరైటిస్కి.
Yeah,
okay. Auto immune డిజా disorder అయినా కానీ
చాలా ఆటోఇమ్యూన్ డిసీజ్ హోమియోపతిలో బాగా తగ్గుతాయి. ఎందుకంటే హోమియోపతి మెయిన్గా వర్క్ చేసేది ఇమ్యూనిటీ మీద. అంటే దీనికి మెయిన్గా హోమియోలో మేము ఫైండ్ అవుట్ చేసేది అంటే కాజ్, ఎందుకొరకు వచ్చింది అంటే ప్రతి డిసీజ్కి జనరల్గా మెంటల్ స్టిగ్మా అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి సమ్ ఏదో ఒక రీజన్ వల్ల ఎక్కువ ఆలోచించడం కానీ, ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవడము, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిద్ర సరిగా లేకపోవడము, ఫుడ్ సరిగా లేకపోవడము, నిద్ర లేకపోయేసరికి అంటే ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. ఆ ఇమ్యూనిటీ తగ్గిపోయినప్పుడు వచ్చే ఈ కీళ్ళ నొప్పులు ఏవైతే ఉంటాయో, కీళ్ళ నొప్పులనే కాకుండా ఈవెన్ కొంతమందికి సోరియాసిస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా డెవలప్ అవుతాయి. ఇట్లాంటి వాటికి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
అంటే హోమియోలో ఈ జనరల్ కాన్స్టిట్యూషన్ అంటాం మనం. అంటే డిసీజు వరకు ఉండే లక్షణాలే కాకుండా పర్సనల్గా ఏమేమి లక్షణాలు ఉన్నాయి అంటే జనరల్గా వాళ్ళకి పర్సనల్ నేచర్ బట్టి
ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండు
రెండింటిని కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో మెంటల్ హెల్త్లో మెయిన్గా ఏంటంటే the nature of the patient, అంటే పేషెంట్ ఎలా రియాక్ట్ అవుతున్నాడు, పెయిన్కి ఎలా రియాక్ట్ అవుతున్నాడు. కొంతమంది చిన్న పెయిన్కే ఎక్కువగా హైరాణ పడిపోతారు, కొంతమంది పెయిన్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు భరించే శక్తి ఎక్కువ ఉంటుంది. సో ఆ నేచర్ ఆఫ్ the patient ఎలా ఉంది, ఇదివరకు జరిగిన జరిగిన సంఘటనలకు అతను ఎలా రియాక్ట్ అయ్యాడు, ఎట్లా వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది ఎక్కడ డిస్టర్బ్ అయ్యింది, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకొని ఆ డిసీజ్ కరెక్ట్గా డయాగ్నోజ్ చేసి దాంతోపాటు ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా మెడిసిన్స్ చూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అయితే హోమియో మందులు వాడేటప్పుడు ఈ పథ్యం అనేది పాటించాలా?
ఆమా, అన్నింటికీ అక్కర్లేదు. ఇప్పుడు జనరల్గా హోమియోలో పథ్యం అంటే డిసీజ్ ఓరియంటెడే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాల్షియం తక్కువ ఉందనుకోండి, వాళ్ళకి కాల్షియం ఎక్కువ ఉండే సప్లిమెంట్ ఫుడ్ చెప్తాం. లేదు ఇప్పుడు అంటే డిసీజ్ డిసీజ్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. కొంతమందిలో ఇప్పుడు ఓన్లీ జాయింట్స్ రిలేటెడ్ తీసుకుంటే కొంతమందిలో కొన్ని ఫుడ్ తీసుకున్నప్పుడు అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండే ఫుడ్ తీసుకున్నప్పుడు కొంతమందిలో ఎక్కువ అవుతుంది. సో అది అబ్జర్వ్ చేసుకొని మానేసుకోవాలని చెప్తాం. కానీ పర్టికులర్గా డైట్ రిస్ట్రిక్షన్స్ అనేవి హోమియోపతిలో ఏం లేవు.
హోమియో మందులు చాలా స్లోగా పనిచేస్తాయని చెప్తూ ఉంటారు.
ఇది చాలా పెద్ద అపోహ అమ్మ. హోమియోపతి మందులు స్లోగా పనిచేయడం అనేది ఉండదు. జనరల్గా హోమియోపతి డాక్టర్ దగ్గరికి పేషెంట్ ఎప్పుడు వస్తాడంటే అన్నీ ట్రై చేస్తాడు, యాంటీ అనాల్జెసిక్స్, యాంటీబయాటిక్స్, వాళ్ళకి తిరగాల్సిన ప్లేస్ అన్నీ తిరిగి ఇక కాదు అన్నప్పుడు ఇది కూడా ట్రై చేద్దామనే ఉద్దేశంతో హోమియోకి వస్తారు. అప్పటికే రోగం ముదిరిపోయి ఉంటుంది. అయినా కూడా హోమియో మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత హ్యాపీగా తగ్గిన కేసెస్ ఉన్నాయి. అంటే అదేమవుతుందంటే చాలా రోజుల నుంచి ఉన్న ప్రాబ్లం తగ్గాలంటే ఇమీడియట్గా తగ్గదు. మోరోవర్ మనకి దీంట్లో ఇమీడియట్ అంటే ఇప్పుడు పెయిన్ ఉందనుకోండి, పెయిన్ మీదే పనిచేసే మెడిసిన్స్ అని ఉండవు. టెంపరీ కొంతవరకు రిలీఫ్ అనేది ఇవ్వగలం, కానీ అనాలిసిక్స్ ఎలాగైతే పనిచేస్తాయో అట్లా మనం డైరెక్ట్ అనాలిసిక్స్ ఇవ్వలేము. హోమియోలో వాళ్ళకి మెయిన్ కాజ్ ఒకటి, కొన్ని ఎక్సర్సైజెస్ చెప్పడం కానీ, వీటన్నిటిని అంటే ఆ డిసీజ్ని ఎట్లా మనం టోటల్గా నివారించాలి, ఎట్లా తీసేయాలనే దాని మీదనే ఫోకస్ చేస్తాం కాబట్టి వాళ్ళకి కొంచెం స్లో అవుతుంది. ఓపికగా వాడుకున్న వాళ్ళు చాలామంది హ్యాపీగా తగ్గిన కేసెస్ చాలా కేసెస్ ఉన్నాయి.
ఏ జబ్బులకి హోమియో ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు?
ప్రతి సిస్టమ్కి కొన్ని లిమిటేషన్స్ అనేటివి ఉంటాయమ్మా. ఈ స్ట్ర ఈ స్పెషల్లీ జాయింట్ పెయిన్స్లో అయితే మనకి ఆల్మోస్ట్ అంటే న్యాచురల్గా వచ్చే అన్ని జాయింట్ పెయిన్స్కి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఎక్సెప్ట్ ఈ ఫ్రాక్చర్స్ కానివ్వండి, ఏమైనా ఇంజురీస్ కానివ్వండి, వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కానివ్వండి, హోమియోలో మనం అంత పర్ఫెక్ట్గా ట్రీట్ చేయలేము.
కాకపోతే న్యాచురల్గానే అంటే ఏజ్ ప్రకారం కానివ్వండి, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, అంటే వాళ్ళకు ఉండే డైట్ మిగతా విషయాల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా హోమియోపతిలో
హోమియో మందులు వాడుతూ ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడచ్చా? అలోపతి మెడిసిన్ కూడా వాడచ్చా? ఎస్
హోమియోపతిలో ఇప్పుడు చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు and hypertensive patients, thyroid patients, వాళ్ళు రెగ్యులర్గా మెడికేషన్స్ తీసుకోవాల్సిందే. ఆ మెడిసిన్స్ వాడుతూ కూడా హోమియోపతి వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. వేదా హోమియో క్లినిక్ కూకట్పల్లిలో ఉంది.
అవునండి,
సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇంకా హోమియో వైద్యం గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి.
డెఫినెట్లీ.
Joint Pains చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. సరైన వైద్యం అనేది లభిస్తుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం.
ఓకే
సో కంటిన్యూ చేద్దాం డాక్టర్ గారు. ధన్యవాదాలు.
ఓకే.